నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి అతి తక్కువగా లో బడ్జెట్లో ఉన్నటువంటి మంచి కొలతలతో ఉన్నటువంటి ఒక ఓపెన్ plot మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ plot పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇప్పుడు ఇది మంచి టైం అండి, investment కి కానీ ఏదైనా మనం ఇల్లు కట్టుకోవాలని నిర్ణయం తీసుకునే టైం అండి, మంచి టైము. ఎందుకంటే రాబోయే రోజుల్లో చాలా స్పీడ్గా గ్రోత్ వచ్చి మంచి రేట్లు పెరిగే అవకాశం ఉన్నటువంటి Vijayawada సరౌండింగ్, అంటే మనకి Vijayawada నుండి చుట్టూ 50 కిలోమీటర్ల పరిధిలో ఎక్కడైనా సరే మంచి రేట్లు పెరిగే అవకాశం ఉన్నటువంటి ఈ టైంలో ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని మంచిగా సెలెక్ట్ చేసుకుని మంచి ప్లాట్లు తీసుకుని investment చేయండి. మంచి టైం అండి ఇది, ఈ టైము. ఇక్కడ మనకి Vijayawada కి అతి దగ్గరగా అంటే 25-26 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి AGIRIPALLI శోభనాపురం వెళ్ళే రూట్లో 250 గజాలు సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి 45 x 50 కొలతలు, ఎక్సలెంట్ కొలతలు అండి. ఇలాంటి కొలతలు ఎక్కడో కానీ రావు. 45 x 50 కొలతలతోటి రెండు రోడ్లు కార్నర్ అండి. South west corner, south west corner 45 x 50 కొలతలతో 250 గజాలు 30 అడుగుల రోడ్డుతోటి మనకి సేల్కి వచ్చిందండి. ఇది నాన్ లేఅవుట్ plot, పంచాయతీ లేఅవుట్ అండి. ఇక్కడ మనకి AGIRIPALLI నుండి శోభనాపురం వెళ్ళేటువంటి తారు రోడ్డుకి ఆనుకున్నటువంటి వెంచర్లో ఈ సైట్ అండి. ఇక్కడ విషయం ఏంటంటే మనకి రాబోయే Amaravathi ఔటర్ రింగ్ రోడ్డుకి అతి దగ్గరగా 2.5 కిలోమీటర్ల దగ్గరలో, 2.5-3 కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి ఈ వెంచర్లో ఈ సైటు చాలా తక్కువ రేటుకు వస్తుందండి. మనకి ఇక్కడ ఈ వెంచర్ నుండి, ఈ plot దగ్గర నుండి గన్నవరం ఎయిర్పోర్ట్కి 20 కిలోమీటర్లు వస్తుంది. అలాగే Vijayawada 26-27 కిలోమీటర్లు వస్తుంది. Amaravathi ఔటర్ రింగ్ రోడ్డు 2.5-3 కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ మనకి బస్సు రూట్ అండి ఇది, శోభనాపురం వెళ్ళేటువంటి బస్సు రూట్ అండి ఇది. ఈ బస్సు రూట్కు ఆనుకునే ఉన్నటువంటి ఈ వెంచర్లో ఈ plot 250 గజాలు, AGIRIPALLI శోభనాపురం రూట్ అండి ఇది. ఇక్కడ మనకి ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది, కొత్తగా రాబోయే ఔటర్ రింగ్ రోడ్డు కాబట్టి ఇప్పుడు కొనుక్కుంటే మంచి రేట్లు పెరిగి గ్రోత్ వచ్చే అవకాశం ఉంది. అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్కి కూడా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ పోలీసు క్వార్టర్స్ పెట్టారు నువ్వుగొండపల్లి దగ్గర, దానికి కూడా దగ్గరగానే ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి 45 x 50 కొలతలతో సౌత్ వెస్ట్ కార్నర్, రెండు రోడ్ల కార్నర్తో 30 అడుగుల రోడ్డుతో 250 గజాలు ఉన్నటువంటి ఈ స్థలం గజం వచ్చి 4,500 రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్ ఉంది, మాట్లాడుకోవచ్చు మీకు నచ్చితే. మంచి కొలతలు, మంచి ఫేసు, అలాగే 30 అడుగుల రోడ్డు, అవుటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా investment పెట్టుకుంటే మనకు రాబోయే రోజుల్లో మంచి వాల్యూ వచ్చే స్థలం అండి ఇది. కాబట్టి ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మీకు మాట్లాడుకునే అవకాశం ఉంది. రేటు నెగోషియబుల్ ఉందండి, 4,500 రూపాయల గజం. ఈ యొక్క సైట్ని తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. ఇలాంటి లో బడ్జెట్లో రీసేల్ ప్లాట్లని, తక్కువ రేటుకు వచ్చే ప్లాట్లని కొనుక్కుని ఇన్వెస్ట్ చేస్తే మనకు ఫ్యూచర్లో మంచి రేట్లు పెరిగే అవకాశం ఉంటుందండి. కాబట్టి తప్పనిసరిగా ఒకసారి దయచేసి ఇది విజిట్ చేయండి. ఇది కూడా మనకి అర్జెంట్ సేల్ అండి. ఎవరైతే క్యాష్ పార్టీ ఉంటారో వాళ్ళకి రూపాయి తక్కువగా వచ్చే అవకాశం ఉంది, రేటు మాట్లాడుకునే అవకాశం ఉంది. తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. Thank you అండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. Thank you very much అండి.